ఒంటికి మేలు చేసే ములక్కాడ ఉలవచారు తయారు విధానం చూపిస్తాను. ఈ ములక్కాడ ఆరోగ్యానికి ఎంత మంచిదండి. ఈ ఉలవచారు ఎంత మంచిదో ఈ ములక్కాడలు అంతే మంచి. ఈ ఉలవల వల్ల మనకు చాలా మేలండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ డాక్టర్. వాళ్ళ నుంచి అయిపోయి ములక్కాడ చారు దానికి కావాలని చూద్దాం. కప్పుడు ఉలవలు తీసుకున్నా, ఒక ములక్కాడ కోసి పెట్టుకున్నా, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, ఒక చింతపండు, తగినంత కారం, చిటికెడు పసుపు, తాలింపులు, రుచి తగ్గట్టు ఉప్పు. ఉలవలు ఏపి ఉడకబెట్టుకున్నాం రండి. పొయ్యి వెలిగించుకున్నామండి. గిన్నె పెట్టుకున్నాం. గిన్నె వేడెక్కిందండి, ఉలవలు పోసుకుందాం. ఈ పావు కిలో ఉలవలు అండి దోరగా వేపుకోవాలి. మరి మాడిపోయినా చారు చేదు వస్తుంది. అటు రంగు ద్వారా తెలియదండి, వాసన ద్వారా తెలుసుకుంటే. అటు వదిలేసామంటే మాడిపోద్ది. ఓ జాగ్రత్త చూసుకోండి. ఇప్పుడు కుక్కర్లో పోసుకుందాం. సరిగట్టు సరే తేటగా ఉంటాయి. ఇప్పుడు మంచినీళ్ళు పోసుకుందామండి. ఈ ఉలవల్ని మీడియం మంటలో 7 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పొయ్యి వెలిగించుకున్నానండి. కుక్కర్ పెట్టి మీకు మీడియం మంట చూపిస్తున్నా చూడండి. ఉలవలు ఉడుకుతూ ఉంటాయండి. ఈ లోపల ఉల్లిపాయలు ములక్కాయలు కోసి పెట్టినాను. ఉప్పు కారం వేసి ఉడకబెట్టుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకుందాం. పొయ్యి వెలిగించినా అండి, ములక్కాయ ముక్కలు ఉడకబెట్టాం. వాళ్ళకి చింతపండు వేసి నానబెట్టుకున్నాం. చింతపండు వేరే గిన్నెలో.
ఉలవలు ఉడికినాయండి, నీళ్ళు వంచుకుని తిప్పుకుందాం. ఉలవలు ఉడికినాయండి, ఇలా మెత్తగా కొంచెం మిక్సీ పట్టుకుందాం. ఉలవలు ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఉలవలు మిక్సీ పెట్టుకుంటాం అయిపోయిందండి. ఇప్పుడు ఉలవబెట్టిన ములక్కాడలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. చింతపండు నానిందంటే చింతపండు పులుసు పోసుకుందాం. మీకు ఎంత పలసగా కావాలనుకుంటే పలసగా, చిక్కగా కావాలంటే చిక్కగా, పలసగా కావాలనుకుంటే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. నేను కొంచెం నీళ్ళు పోస్తాను. ఇందాక ములక్కాయ ఉడితాక ఉప్పు వేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు పులుసులో కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కూడా కొంచెం పసుపు. ఇందాక ముక్కలు ఉడితాకే కారం వేసాం కదండి, ఇప్పుడు పులుసులోకి వేసాం కారం. పులుసు ఒకసారి మరిగించుకుందామండి. పోయి పెడుతున్నాండి. ఉలవచారు ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది.
ఈ పచ్చిమిరపకాయల పులుసు మరిగేటప్పుడు వేస్తేనే ముక్కలు బాగుంటాయండి. చారు మరిగిందండి, చూసుకుందాం. ఉప్పు చాలేదండి, కొంచెం ఉప్పు వేసి తీసి పక్కన పెట్టుకుని తాలింపు వేసుకుందాం. గిన్నె వేడెక్కిందంటే 3 స్పూన్లు నూనె పోసుకుందాం. ఎప్పుడు 2 పోసి దాన్ని 3 ఎందుకు అంటారు, కొంచెం చారు ఎక్కువ ఉందని 3 స్పూన్లు పోసాం. నూనె మరిగిందంటే ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. చిటికెడు పసుపు, తాలింపులు, కొత్తిమీర వేసుకుందాం, కరివేపాకు వేసుకుందామండి. కొంచెం జీలకర్ర వేసుకుందాం. తాలింపు అయిపోయిందండి చారు. ఈ తాలింపు వాసన బయటకు వెళ్లకుండా ఉండాలంటే మూత పెట్టి బంధించేయాలండి కమ్మటి వాసన.
ఇంతేనండి, ములక్కాడ ఉలవచారు రెడీ. ఇది పొద్దున చేసుకుంటే సాయంత్రం తినండి, సాయంత్రం చేసుకుంటే తెల్లారి నాకు తినండి. ఒక రోజు నిల్వ ఉంటేనే చారు బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మాకు సపోర్ట్ చేయండి. కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుతాను. బాయ్.